నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మల్లో గ్యాలరీ నేను మీ సంధ్య సో ఈ రోజు వీడియో వచ్చేసి మొన్న సండే మా కాలనీలో ఉండే బృందావన్ పార్క్ లో సమ్మర్ క్యాంప్ క్లోజింగ్ సెరమనీ జరిగింది ఈ సమ్మర్ క్యాంప్ కి సంబంధించి నేను ఆల్రెడీ టూ త్రీ వీడియోస్ పోస్ట్ చేశాను నా ఛానల్లో ఒకసారి కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను వెళ్ళి చెక్ చేయండి అండ్ ఈ క్లోజింగ్ సెరమనీ మా బృందావన్ పార్క్ కమిటీ ఆధ్వర్యంలో జరిగింది సో వీడియో అయితే చాలా బాగా వచ్చింది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి పిల్లలు డ్యాన్స్లో అయితే చాలా బాగా చేశారు సో లేట్ చేయకుండా లేట్ స్కెట్ ఉంటుంది వీడియో बाय वैष्णवी क्लैप्स అలాగే వైస్ ప్రెసిడెంట్ కే చిన్నయ్య గారిని మన బృంద స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం ెస్ట్ ఫర్ దెనిఫిట్ ఆఫ్ ద న్యూ రెసిడెంట్ దిస్ పార్క్ హ్యాడ్ గుడ్ పార్క్ Steered by our senior residents like Sri Lalitha Prasad, Sri Jogin Dr. S. Narayan Raju, Sri A. Sabasivara, Sri Garu and many more residents, the park has been developed under PPP model with the help of GVMC. In the first stage, the park was given a shape with quadrants, four quadrants and three plantation like those palm trees, giant trees you are seeing around, 25 years old trees. And uh, four sites, leaning of the plantation also were done. Construction of watchman shelter, tree shops, office room, bore well, underground power lines are some of the major works undertaken during that period. Some children play items were also installed. ఉషయ గారికి మేము మేము అంటూ అందించవలసిందిగా చిన్నయ్య గారి కోరుతుంది awarded by, she has been awarded the award by the government of india it's a great award to uh, given to the great personalities sports personalities by government of india i uh, congratulate madam on behalf of our, of our uh, colony people and i'm sure you will be a good very good inspiration for our children it's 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 really a, a great moment for all of us all of us should feel proud to have madam with us Iplu, uh, the next part is thanksgiving and i've already thanked madam for having spent her time valuable time and come in, come with, come and stay uh, spend uh, the evening with us on this occasion the next part the the uh, what is the heroes of the uh, camp ఇప్పుడు ఐ విల్ ట్రై మై తెలుగు మై టెలు ఇన్ మై టెలు నిర్వహించి ఉంటే అతనికి కొన్ని అధికారులు ప్రోత్సాహాలు మరి సెలవులు లేదా ప్రత్యోగ సెలవులు వంటి ప్రయోజనాలు లభించి ఉంటేవి వారు అదే సాక్రిఫైజ్ చేశారు శ్రీ సూర్యరాజ్ నారాయణ గారు మరియు శ్రీ రాజేష్ చిన్నవారి వ్యక్తిత సమయాన్ని వెచ్చించారు వారికి కొన్ని వ్యాపార అవకాశాలు కోల్పోయి ఉండవచ్చు శ్రీమతి సన్యా సంధ్యా శ్రీనివాస్కి ఇంట్లో చాలా బాధ్యాలు ఉన్నాయి కానీ ఆమె వ్యక్తిగత సమయాన్ని త్యాగం చేయడం క్యాంప్కి చాలా దోహదపడింది ప్రియమైన పిల్లలారు మీరు భవిష్యత్తులో మీ కోచ్ల ఎవరైనా ఎదుర్కొన్నప్పుడు హోప్ యు ఆర్ లిసనింగ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇఫ్ యూ మీట్ యువర్ కోచెస్ సమ్ టైమ్ ఆన్ యువర్ వే మీరు భవిష్యత్తులో భవిష్యత్తులో మీ కోచ్ ఎవరైనా ఎదుర్కొన్నప్పుడు అంకిత భావం మరియు త్యాగం అని ఈ పదాలను గుర్తుకోండి ప్లీజ్ రిమంబర్ దీస్ టూ వర్డ్స్ వారికి కృతజ్ఞతతో ఉండండి Be thankful to them, because they spent, they dedicated that time, they sacrificed their comforts for you. You should be always thankful to your coaches. Thank you, sir. Thank you, Chennai Garu. చాలా మంచి పనులు యూస్ చేసుకుంటున్నారు అటు వినోదం ఏమంటారు స్పోర్ట్ ఇంకా ఆహ్లాదం అన్నీ ఉన్నాయి ఇందులో పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా చూసాను పిక్చర్స్ కూడా కొన్ని వాట్సాప్లో కూడా స్టేటస్లో చూసాను ఇవి పిల్లలకి ట్రైనింగ్ చెప్పడం అన్నీ చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు అండి చెప్పాలంటే చాలా ఆనందంగా ఉంది నాకు చాలా చోట్ల ప్లేస్ ఉన్నా సరే ఎవరు యూస్ చేసుకోరు ఇక ఆ ప్లేస్ని కానీ మీకు ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఫిట్నెస్ కోసం స్పెషల్ ఇంట్రెస్ట్తో ఆయన వాలీబాల్ ప్లేయర్ చాలా మంచి ప్లేయర్ ఆయన ఆయన అంత ఇంట్రెస్ట్ ఉంది నాకు ఆయన ఒక్కరే తెలుసు కాబట్టి పర్టికులర్గా నేను ఆయన కోసం మాట్లాడుతున్నాను క్షమించాలి మిగిలిన వాళ్ళు కూడా చాలా మీ అందరి సహకారం లేకుండా ఏది జరగదు కానీ నాకు ఆయన తెలుసు మేము ఒక దగ్గర ఎంప్లాయీ కాబట్టి చెప్తున్నాను తప్పక అనుకోకండి సో ఆయన ఇంత స్పెషల్ ఇంట్రెస్ట్తో అందరు గ్యాదర్ చేసి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి ఫిట్నెస్ కోసం ఫిట్నెస్ చేయించడం అనేది 出る出る出る

Thank you so much, seg heaven to it I need Jungo merid believers <laughs> De infinetolim pers avez Wush 숨 par faith

கண்டக்டர் சுவாங்க வேசுக்கோன்றா నుకే పట్టు అంగం హోతో దసరు దయ కరుణ